నమస్తే అండి అందరికీ. మనకు బిఎస్ యాప్ కొత్త అప్డేట్ అయితే వచ్చింది, version two point zero point six. Update ఎవరైనా అప్డేట్ చేసుకోకుండా ఉంటే అప్డేట్ చేసుకోండి. ఈ అప్డేట్లో ఏమంటే మనకు ఓవరాల్ ఎఫ్ఆర్ఎస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రిమూవ్ చేసేసారండి. మనకి ఎక్కడ కానీ ఎఫ్ఆర్ఎస్ అనేది లేదు, ఓకేనా? టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ టైంలో కూడా మనకి ఎఫ్ఆర్ఎస్ అనేది లేదు. మీరు నార్మల్గా టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేయొచ్చు. అదేవిధంగా ఇన్ అండ్ అవుట్ Attendance కూడా రిమూవ్ చేసేసారు, ఓకేనా? వర్కర్ ఏదైతే ఇన్ Attendance అవుట్ Attendance వేస్తున్నారో ఆ ఇన్ Attendance అవుట్ Attendance కూడా వేసి రిమూవ్ చేసేసారు, ఓకేనా? ఈ ఈ రెండు చాలా మేజర్ అప్డేట్ అండి. ఆ, ఇదైతే గ్రౌండ్ లెవెల్ వరకు చేరాలనేసి ఈ వీడియో అయితే నేను క్రియేట్ చేస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్ఆర్ఎస్ అయితే రిమూవ్ చేసేసారు. అదేవిధంగా in Attendance out Attendance remove చేసేసారు, ఓకేనా? అదేవిధంగా టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ చేసేటప్పుడు మనకు సేవ్, సబ్మిట్ అనేసి ఆప్షన్ ఉండి ఉంటుంది. ఇప్పుడు సేవ్ మాత్రం చేసుకోండి. సేవ్ చేసుకున్నాక మీకు ఎప్పుడైతే నెట్వర్క్ ఉంటుందో అప్పుడు మీరు సింక్ చేసుకుంటారు. సబ్మిట్ అనే ఆప్షన్ లేదు. సో టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు, వర్కర్ లాగిన్లో టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు, ఎఫ్ఆర్ఎస్ క్యాప్చర్ చెయ్యరు, ఓకేనా? ఓన్లీ టీహెచ్ఆర్ ఇచ్చేసి ఆ, ఎంతమందికి అయితే టీహెచ్ఆర్ ఇచ్చారో వా వాళ్ళని సెలెక్ట్ చేస్తారు, టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు అండ్ సేవ్ మాత్రం చేసుకుంటారు. తర్వాత మీకు ఎప్పుడైతే నెట్వర్క్ అవైలబిలిటీ బాగుందో అప్పుడు సింక్ ఆప్షన్ మీద క్లిక్ చేసినారంటే వాళ్ళందరిది సింక్ అవుతుంది, ఓకేనా? ఇదే అండి మేజర్ అప్డేట్. అండ్ టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్కి మనము ఫస్ట్ ఫ్రైడే నుంచి ట్వంటీ ఫిఫ్త్ ఆఫ్ ఆ మంత్ అంతవరకే మనం ఫస్ట్ ఫేజ్ యొక్క టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ చేయగలము. అదేవిధంగా సెకండ్ ఫేజ్కి థర్డ్ ఫ్రైడే నుంచి ఆ మంత్ యొక్క ట్వంటీ ఫిఫ్త్ వరకు మాత్రమే టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ చేయగలం. T H R distribution phase one first Friday to twenty fifth of the ఆ మంత్లో, అంటే థర్డ్ సెకండ్ ఫేజ్కి థర్డ్ ఫ్రైడే నుంచి ట్వంటీ ఫిఫ్త్. రెండు ఫేసెస్కి ఎండ్ డేట్స్ వచ్చి twenty five, but starting date వచ్చి ఫేస్ వన్కి ఫస్ట్ ఫ్రైడే, ఫేజ్ టూకి థర్డ్ ఫ్రైడే. ఓకే అండి, ఇదే అండి మనకి ఇప్పుడు ఉండే ప్రజెంట్ అప్డేటు. Thank you అండి, thank you all.